ఫ్రెండ్స్, తెలుగు స్టార్ హీరోకి ఘోరమైన విషవ్యాధి. ఈ విషయాలను అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. చాలామంది వీడియో కంప్లీట్గా చూడట్లేదు, దానివల్ల కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో మీకు అర్థం అవ్వట్లేదు. దయచేసి చూడండి. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి షేర్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, గత కొన్ని రోజులుగా ఇదేమిటమ్మా మాయా మాయా అనే పాట సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అయింది. అయితే ఇప్పుడు ఇదే పాటని స్టేజ్ మీద స్వయంగా రాజశేఖర్ హమ్ చేశారు. అలాగే తను ఎప్పటి నుంచో ఇరిటేబుల్ బౌల్ సిండ్రోమ్ అనే వ్యాధితో బాధపడుతున్న విషయాన్ని కూడా బయటపెట్టారు. ఇంతకీ ఈ వ్యాధి ఏంటి, రాజశేఖర్ ఎక్కడ ఈ విషయాన్ని చెప్పారు? అంకుశం, అల్లరి ప్రియుడు, సింహరాశి లాంటి సినిమాలతో అప్పట్లో హీరోగా మంచి క్రేజ్ సొంతం చేసుకున్న రాజశేఖర్ తర్వాత కాలంలో హిట్స్ లేక పూర్తిగా డీలా పడిపోయారు. రెండు వేల పదిహేడులో పిఎస్ గరుడ వేగతో సక్సెస్ అందుకున్న ఈయన తర్వాత ఒకటి రెండు చిత్రాలు చేసినప్పటికీ పెద్దగా కనిపించలేదు. లాక్డౌన్ టైంలో కరోనా కారణంగా అనారోగ్యానికి గురైన ఈయన కొన్నాళ్లకు ఇంటికే పరిమితమయ్యారు కూడా. రెండు వేల ఇరవై మూడులో నితిన్ ఎక్స్ట్రా ఆర్డినరీ మ్యాన్ అనే మూవీలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేసిన రాజశేఖర్ తర్వాత మళ్ళీ స్క్రీన్పై కనిపించలేదు. అలాంటిది ఇప్పుడు సర్వానంద హీరోగా చేస్తున్న బైకర్లో ఈయన కూడా ఉన్నారనే విషయాన్ని ఇప్పుడు తెలిసింది. తాజాగా గ్లిమ్స్ రిలీజ్ సందర్భంగా రాజశేఖర్ ఈవెంట్లో కనిపించారు. అయితే తను కూడా మంచి పాత్రలో కనిపించబోతున్నానని చెప్పారు. అయితే మాటల మధ్యలో తాను చాన్నాళ్ళ నుంచి ఇరిటేబుల్ బౌల్ సిండ్రోమ్ అనే అనారోగ్య సమస్యతో బాధపడుతున్నానని రాజశేఖర్ చెప్పారు.